హాయ్ అండి, నేను మీ Vimala. Welcome back to our channel Vimala Prathipati. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో షేర్ చేస్తానని అస్సలు అనుకోలేదండి. ఈ వీడియో షూట్ చేసి 3 సంవత్సరాలు అవుతుంది. 2023 డిసెంబర్ 29 అయితే ఈ వీడియో తీశాను. అప్పటి నుంచి కూడా ఈ వీడియో అలాగే ఉంది. వీడియో షూట్ అయితే చేశాను కానీ ఇందులో సరిగ్గా క్లారిటీగా మీకు చూపించలేకపోయానని వీడియో అయితే ఎడిటింగ్ చేయడం కానీ పోస్ట్ చేయడం కానీ చేయకుండా అలా వదిలేసాను. సరిగ్గా రాలేదని పోస్ట్ చేయలేదు, అలాగని వీడియో కూడా డిలీట్ చేయలేకపోయాను. ఎందుకో ఏంటో తెలీదు. ఎవరైనా వీడియో కరెక్ట్గా రాకపోతే ఇంకా అది గ్యాలరీలో వేస్ట్ అయిపోతుంది, మనకి స్పేస్ ఎక్కువ తీసుకుంటుందని డిలీట్ చేసేసి మళ్ళీ ఆ రెసిపీని షూట్ చేసుకుంటారు, అంటే యూట్యూబ్ చేసేవాళ్ళైతే. కానీ నేను ఎందుకని డిలీట్ చేయలేదో నాకు అర్థం కావట్లేదు నిజంగాను. కానీ వీడియో నేను డిలీట్ చేయకపోవడం నాకు చాలా ప్లస్ అయింది. ఈ వీడియోనే మా అమ్మను నాకు చేసి పెట్టిన ఆఖరి పిండి వంట అవుతుందని నేను కల్లో కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ వీడియోలో ఎన్నో మెమరీస్ నా మైండ్లో అలా ఉండిపోయినాయండి.
మా అమ్మగారికి పెద్దగా పిండి వంటలు రావు, అయినప్పటికీ నేను అడిగానని చెప్పి నాకు నచ్చిన టేస్ట్లో, అంటే నేను కొంచెం మెత్తగా ఉండాలమ్మా తినడానికి అని అడిగాను. ఇంకా అలాగే నాకు నచ్చినట్టుగా అయితే మా అమ్మాయి చేసి పెట్టింది.
అంటే మీకు ఇప్పుడు నేను రెసిపీ అయితే షేర్ చేయట్లేదులేండి, ఎందుకంటే అందులో క్వాంటిటీస్ అవన్నీ నాకు గుర్తులేవు, ఇంకా అవి కూడా నాకు షేర్ చేయలేని లేదు, ఎందుకంటే వీడియో అంత క్లారిటీగా లేదు కాబట్టి. కానీ ఈ వీడియోని ఇప్పుడు ఎందుకు ఎడిట్ చేసి పోస్ట్ చేస్తున్నానంటే మా అమ్మ నా కోసం చేసిన లాస్ట్ పిండి వంట కాబట్టి ఎప్పటికీ ఇది నాకు అలా గుర్తుండిపోవాలి. మా పిల్లలకు కూడా ఇది మా అమ్మమ్మ లాస్ట్ మా అమ్మ కోసం చేసిన పిండి వంట అని మా పిల్లలైనా చూసుకుంటారు, నాకు ఎప్పటికీ అలా ఉండిపోద్దని ఇది యూట్యూబ్లో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇలా పోస్ట్ చేయాల్సి వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ రెసిపీ ఈ వీడియో అంతా నాతోటి ఉండిపోయింది, కానీ ఈ క్షణం మా అమ్మ అయితే మాతో లేకుండా అయిపోయింది. నేను ఆ రోజు మా అమ్మకు చెప్పాను, నాకు ఇలా ఇలా కావాలమ్మా అని అడిగాను. నిజంగానే నేను అడిగినట్టుగా నాకు నచ్చినట్టుగా చేసి పెట్టింది. అమ్మలకి తెలుస్తుంది కదండి పిల్లల టేస్ట్లు ఎలా కావాలో. సేమ్ ఇలాంటి సిచ్యువేషనే మా పాపకి నేను కడుపుతో ఉన్నప్పుడు సేమ్ ఇలాగే.
అప్పుడు నాకు ఒక చిన్న కోరిక ఉండేది, అంటే చికెన్ కర్రీ గారి తినాలనిపించేది. మా చుట్టాల్లో చాలామంది నన్ను చూడడానికి వచ్చేటప్పుడు నీకేమన్నా తెమ్మంటావా, వండుకుని రమ్మంటావా అని అడిగేవారు. నాకేమో చికెన్ కర్రీ గారి మీదే ఉండేది. ఎవరు అడిగినా సరే నేను అదే చెప్పేదాన్ని. పాపం వాళ్ళు వండుకొచ్చేవారు. కానీ వాళ్ళు అక్కడ వండుకొని ఇక్కడ తీసుకొచ్చేటప్పుడు చికెన్ కర్రీ నాకు నచ్చినట్టుగా టేస్ట్ అయితే కుదిరేది కాదు. ఒక్కొక్కసారి గారి మెత్తపడిపోవటం అలా ఏదో ఒకటి ఇబ్బంది కలిగేది. ఇంకా వాళ్ళ మాట కాదనకూడదని చెప్పేసి ప్రేమతో తెచ్చారు కదా అని 1-2 వాళ్ళ ముందు అయితే తినేదాన్ని.
ఎంతమంది తీసుకొచ్చినా ఎంతమంది వండిపెట్టినా నాకు టేస్ట్ అయితే నచ్చేది కాదు. ఒక టేస్ట్ నా మైండ్లో ఉండిపోయింది, ఆ టేస్ట్ ఎవ్వరు వండి పెడతలేదు.
అప్పుడు కూడా మా అమ్మ ఇలాగే అడిగింది, అమ్మ నీకు ఎలా కావాలి పోనీ చెప్పు నేను వండి పెడతానంటే, అప్పుడు మా అమ్మకు చెప్పాను, అమ్మ నాకు ఇలా ఇలా కావాలి, గారి కరకరలాడుతూ ఉండాలి, చికెన్ కర్రీ మరీ పులుసులాగా మరీ ఫ్రైలాగా కాకుండా కొంచెం గ్రేవీగా ఉండాలమ్మ అని అడిగితే ఇంకా మా అమ్మ అయితే ఇంకా నాకు నచ్చినట్టుగా అయితే చేసి పెట్టింది వేడివేడిగా. ఫస్ట్ ఫస్ట్ నాకు పెట్టేసరికి ఇంకా నేను చాలా ఇష్టంగా తిన్నాను, నాకు బాగా నచ్చింది. నాకు ఇప్పుడు సడన్గా మళ్ళీ గుర్తొచ్చింది అనమాట. అప్పుడు కూడా మా అమ్మకి నా కోరిక అర్థమైంది. ఇంకా అందుకనే అరిసెలు మా అమ్మని అడిగాను ఇలా చేయమని, అలాగే నచ్చినట్టుగా అయితే చేసి పెట్టింది. ఇప్పుడు కూడా పాత వీడియోస్ అన్నీ ఇంకా ఎడిట్ చేసేసి ఏమన్నా ఉంటే పోస్ట్ చేసేసి గ్యాలరీ అంతా క్లియర్ చేద్దామని చెప్పేసి చూస్తుంటే ఇవి అయితే పెన్ డ్రైవ్లో ఉండిపోయినాయి ఈ వీడియోలన్నీ. నేను కొన్ని కొన్ని వీడియోస్ అన్నీ పెన్ డ్రైవ్లోకి ఎక్కించాను అనమాట. అందులో కూడా ఏమన్నా పాత వీడియోస్ ఉన్నాయేమో అని చూస్తుంటే ఇది గుర్తొచ్చింది. ఇంకా ఇది ఎక్కడున్నా కూడా డిలీట్ అయిపోతాయి, ఇది యూట్యూబ్లో పోస్ట్ చేద్దాము అని చెప్పేసి ఇదైతే ఇప్పుడు పోస్ట్ చేశాను. కాకపోతే అప్పుడు నేను అన్నయ్య, మా నాన్న, అమ్మని వీళ్ళని అయితే షూట్ చేయలేదు, ఓన్లీ రెసిపీ వరకే తీసాను. ఇప్పటికీ నాకే వీడియోలో ఫుల్గా కనిపించాలంటే కొద్దిగా సిగ్గు మొహమాటం కనిపిస్తుంది, అందుకే మా వాళ్ళని ఎవరిని కూడా నేను తీయలేదు. కాకపోతే ఒకటే బాధ, ఫేస్లు కూడా తీసుంటే ఇంకా బాగుండేది కదా అనిపిస్తుంది. నా కళ్ళ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు నా పుట్టింటి నుంచి ఇదే నాకు ఆఖరి పిండి వంట అవుతుందని. అప్పటికే మా అమ్మకి క్యాన్సర్ బాడీ అంతా స్ప్రెడ్ అయిపోయింది, చాలా వీక్గా ఉంటుంది. ఎక్కువగా వంటలు ఏం చేసుకుంటలేదు, ఊరికి మా నాన్నకి మా అమ్మకి మట్టిగా వండుకుంటుంది. ఆ రోజు కూడా మేము వెళ్ళామని ఏమన్నా వండుకుందామమ్మా అని అడిగింది. వద్దని చెప్పాను, మా అమ్మకు బాగుంటలేదు కదా అని చెప్పేసి. అయినా మా అన్నయ్య ఉన్నాడు కదా అని, అన్నయ్య ఉన్నాడు కదమ్మా మనకి హెల్ప్ చేయడానికి, పర్లేదులే ఎక్కువ వద్దు, ఒక 2 కేజీల కాడికి చేసుకుందాం అని చెప్పి చేసిందనమాట. సరే అని చెప్పేసి స్టార్ట్ చేసాం. అసలు ఎప్పుడు కూడా నేను ఇంటికాడ వీడియోలు గట్రా తీసి పెద్దగా పెట్టను, అలాంటిది ఆ రోజు ఎందుకో వీడియో తీసాను. కాకపోతే ఒకటే బాధ, రెసిపీ మట్టుకే తీసాను కానీ ఫేసులు తీయలేకపోయాను, ఫేసులు కూడా తీయాల్సింది, అదొకటే కొంచెం బాధ అనిపిస్తుంది. ఆ రోజు ఎన్నో మాటలు మాట్లాడుకున్నాం, అవి పెడదాం అనుకున్నాను కానీ కొంచెం డిస్టర్బ్గా ఉంది. ఎందుకంటే మా ఇంటి పక్కన టీవీలో పాటలు పెట్టి ఎక్కువ సౌండ్ పెట్టారు, అవన్నీ కూడా వీడియోలో రికార్డ్ అయిపోతున్నాయి. ఇంకా అవన్నీ కూడా వీడియోలో వినిపిస్తుంది, కాపీరైట్ పడుతుందని మా మాటలు పెట్టలేదు. మా మాటలు కూడా పెడితే ఇంకా బాగుండు, ఎందుకంటే మా అమ్మ మాట్లాడిన మాటలు అనమాట అవి లైవ్లో ఇంకా బాగుండేది. కానీ ఆ పాటలు రావడం వల్ల కాపీరైట్ పడుతుందని నేను ఒరిజినల్ వాయిస్ పెట్టకుండా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మా అమ్మ ఫోన్ నుంచి నాకు ఫోన్ వచ్చి మా అమ్మ లేకుండా, మా అమ్మ వాయిస్, మా అమ్మ సపోర్ట్ లేకుండా, సలహా లేకుండా 3 ఇయర్స్ గడిపేశానా, నాకే ఆశ్చర్యంగా ఉందండి. మిస్ you అమ్మ, లవ్ you so much. ఈ వీడియో ద్వారా ఎవరిని బాధ పెట్టాలని నా ఉద్దేశం కాదండి, ఎవరినైనా బాధ పెట్టినట్టుంటే sorry. Thank you for watching.